ఇల్లు పీకి పందిరేస్తుంది అనమాట. అక్కో ఎవరి గురించి అంత పెద్ద డైలాగ్ మాట్లాడావని అంటారా? చెప్తా చెప్తా. మా పాప బర్త్డే అనమాట ఈరోజు, బ్లెస్ చేయండి ప్లీజ్ ప్లీజ్. అయితే ఎవరి గురించి అంటే నా పిల్లల గురించి. నా పెద్ద కూతురు చాలా సైలెంట్, నా రెండో కూతురు పెద్ద గడుచు, నా కొడుకు కూడా సైలెంట్ అనమాట. నా రెండో కూతురు నేను చెప్పాల్సిన సమాధానం నేను చెప్పకపోయినా నా కూతురు అయితే చెప్పొస్తుంది అనమాట. ఎంత ధైర్యవంతురాలు అంటే ఈ రోజుల్లో ఏంటక్కో నువ్వే నేర్పుతున్నావు అంటే మనం నేర్చుకోవాలి ప్రతి ఒక్కటి కూడా, మనం నేర్పకూడదు, నేర్చుకోవాలి ప్రతి ఒక్కటి. ఈ రోజుల్లో ఆడపిల్ల చాలా ధైర్యంగా ఉంటేనే ఎప్పటికైనా మనకు మంచిదన్నమాట. అయితే ఈరోజు మా పాప బర్త్డే అయితే కేక్ తెచ్చి సింపుల్గా అయితే చేసాం. కొంతమంది నాకు ఇద్దరు అమ్మాయిలు పుట్టారని చాలా ఎగతాళిగా చూశారు. అలానే నాకు దేవుడు ఒక కొడుకుని కూడా ఇచ్చారు. అప్పుడు నోర్లు మూసుకొని కూర్చున్నారు ఒక్కొక్కళ్ళు. ఎందుకంటున్నానంటే ఏంటక్క నీ కొడుకు అంత అంత పిచ్చా అంటే నాకు తెలుసండి, ఒక అబ్బాయి ఉంటే ఇంటికి అమ్మాయి ఎంత కలగా ఉంటే అబ్బాయి కూడా అలానే ఉండాలి. అయితే కొంతమంది ఎగతాళి చేసే వాళ్ళకి పని పాట ఏమి ఉండదు, వచ్చిన వాళ్ళు సైలెంట్గా ఉంటారు అనమాట, పుల్లలు పెట్టి వెళ్తారు. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, మా పాపనైతే బ్లెస్ చేయండి. బాయ్.